ఇది మరొక కీలకమైన సెక్షన్ భూభారతిలో, సెక్షన్ పదహారు రివిజన్ అధికారం. ఇది రెండు అంశాలను పేర్కొంటుంది. ఇది అన్ని రకాల భూములకు వర్తించదు. ఈ ఈ సెక్షన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కింద ఆర్డీఓనో కలెక్టరో ఇచ్చిన తీర్పుల మీద రివిజన్ చేయటం కాదు. ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం కింద ఆర్డీఓ తీర్పులు ఇస్తే రివిజన్ అధికారం జాయింట్ కలెక్టర్కి ఉండేది. ఎప్పుడైనా తీర్పులు సరిదిద్దే అవకాశం ఉండేది. ఇప్పుడు మనం ఆ రివిజన్ గురించి మాట్లాడట్లా. ఇక్కడ రివిజన్ ఏంటంటే, ఎవరైనా కొన్ని రకాల భూములు అక్కడ ఏదైతే రాస్తున్నామో ప్రభుత్వ భూములు కానీ, భూదాన భూములు కానీ, అసైన్మెంట్ కానీ, ఎండోన్మెంట్, వక్ఫ్ భూములకి తప్పుడు పద్ధతిలో పట్టాలు పొందితే, దాని కనుక ఎవరికైనా పట్టాలు జారీ అయితే సిసిఎల్ఏ భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ ఆ కేసు తనంత తానుగా సుమోటోగా తీసుకొని రికార్డుని రెక్టిఫై చేసి, ఒకవేళ ఆ భూమి కనుక వేరే వాళ్ళ స్వాధీనం వెళ్ళిపోయి ఉంటే దాన్ని తిరిగి మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అధికారం ఈ సెక్షన్ పదహారులో ఇస్తుంది. సిసిఎల్ఏ తనంత తాను తీసుకోవచ్చు. అన్నిటికంటే కీలకం ఏంటంటే ఎవరైనా సరే కంప్లైంట్ చేసే అవకాశం ఈ సెక్షన్ పదహారు ఇస్తుంది.